Welcome to Sasi T V. నేను మీ పవన్. అంటే రాను రాను ఎంత దారుణంగా తయారవుతున్నారంటే అంటే కన్న బిడ్డల ముందే సొంత తన భార్యని గొంతు కోసి చంపేయడం జరిగింది. సో అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు ఏంటి అనేసి అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, సో చూస్తున్నారు కదా, ఈమె పిల్లల ముందే భార్యని హత్య చేసిన భర్త ఆలిపై అనుమానంతో ఘాతుకం. నిజామాబాద్ జిల్లాలో ఘటన. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరు గ్రామంలో అయితే ఈ ఇష్యూ చోటు చేసుకుంది. సో ఏంటి అంటే భర్త రెగ్యులర్గా గొడవలు అవుతుండే అంట వీళ్ళిద్దరికీ. అనుమాన అనుమానం స్టార్ట్ అయిందంటే, ఎందుకంటే మనోడు ఇక్కడ ఉండడు, దుబాయ్ వెళ్ళి అక్కడ వర్క్ చేసుకొని వస్తాడంట. సో దుబాయ్ వెళ్ళి ప్రతిసారి అక్కడ డబ్బులు పంపించకుండా వీళ్ళ అత్తకి, సపోజ్ ఆ పిల్లల వాళ్ళ వాళ్ళ చెల్లికి, వాళ్ళ మదర్కి ఇట్లా డబ్బులు వేసే వాళ్ళంట. కానీ వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ భార్యకి కానీ కనీసం డబ్బులు వేయని పరిస్థితి అంట. సో గత ఐదేండ్లుగా ఇది చూసి అనుమానంతో భార్య మీద బాగా అనుమానపడేవాడని, భార్యను బాగా కొట్టేవాడని, బాగా గొడవలు పడేవాడని చెప్పేసి చిన్న పిల్లలు వాళ్ళు చెప్తున్నారు, మా డాడీ ఎప్పుడు ఇట్లనే చేస్తాడు, ఎప్పుడు ఇంతే గొడవ పడుతుంటాడు అది ఇది అని చెప్పేసి. ఇంకా విసిగిపోయారు పాపం, ఇంకా భరించలేక అతనికి కూడా వేరే అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసి కూడా ఆ వారు చెప్తున్నారు. మరి అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆ అనుమానంతోనే కావాలని అడ్డు తొలగించుకోవడానికి విడాకులు తీసుకునే వరకు వచ్చిందంట. సో మొన్న ఒక వన్ మంత్ పదిహేను రోజుల ముందే వచ్చాడంట. దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా లాభం లేదు, విడాకులు తీసుకోవాలి అని చెప్పేసి చెప్పాడంట వాళ్ళ భార్యకి. సో చెప్పిన తర్వాత ఏమైంది, విడాకులు తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యి కోర్టుకి రమ్మని చెప్పేసి కోర్టుకి పిలిచాడంట. సో కోర్టుకు పిలిచినప్పుడు ఆ పాపం తను పిల్లల్ని తీసుకొని కోర్టు దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి వెళ్తుంటే వచ్చే దారిలో మధ్యలో బస్ స్టాండ్ దగ్గర ఆపాడంట. బస్ స్టాండ్ దగ్గర ఆపి కోర్టుకు అవసరం లేదు, ఏమొద్దు అది ఇది అని చెప్పేసి ఇక్కడే మాట్లాడదాం అని చెప్పేసి అక్కడ మాట్లాడుతున్నాడంట. సో అక్కడ మాట్లాడే ప్రాసెస్లో ఏమైంది, తనైతే గొడవ పెట్టుకుంది, నాకు ఇదంతా అవసరం లేదు, నేను కోర్టు వరకే వెళ్తాను, కోర్టులో మాట్లాడుకుందాం, ఏదన్నా కోర్టులో చూసుకుందాం, లేదా నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అని అన్నాడంట అన్నదంట. సో వెంటనే ఇంకా వెళ్ళిపోండి అది ఇది అని చెప్పేసి గొడవ పెట్టుకొని కంప్లీట్ పంపించేశాడంట. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళు భర్త వదిలేసి వెళ్ళిపోయాడు కదా, తను పిల్లల్ని వేసుకొని వాళ్ళ చదువుల కోసం కష్టపడి పనిచేసుకుంటూ అదే ఆర్మూర్లోనే ఒక రూమ్ అద్దెకి తీసుకొని ఉంటుంది. సో ఇప్పుడు ఏమైంది, చిన్నగా వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ కూతురుతో పాటు ఆమె వెళ్ళి వెనకాల ఫాలో అయ్యాడు. సో చూసి ఇల్లు గుర్తుపెట్టుకున్నాడు, కత్తి తీసుకొని వెళ్ళాడు. వెంటనే నెక్స్ట్ డే పిల్లలతో మాట్లాడుతుంటే ఆ సడన్గా వచ్చేసి ఆ గొంతు మీద కత్తి పెట్టేసి, అంటే ఎంత దారుణంగా చెప్తుందంటే ఆ పాప ఏడ్చుకుంటూ, మా కళ్ళ ముందే మా అమ్మని చంపేశాడు, మేము ఎంత దగ్గరికి వెళ్ళి మమ్మల్ని నెట్టేశాడు, నెట్టేసి మమ్మల్ని చంపేశాడు అని పెద్ద పెద్దగా పిల్లలు కేకలు పెడుతుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ ఆ గెస్ట్లు ఉంటారు కదా, చుట్ట చుట్టుపక్కల ఉండే నివసించే వాళ్ళు, వాళ్ళందరికీ వచ్చి పోలీసులకు కాల్ చేసి ఆ పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగింది. సో పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అసలు ఏంటి, ఎందుకు చంపావు అది ఇది అని చెప్తే, భర్త మీ భార్య మీద అనుమానంతో ఇదంతా చేశాడని చెప్పేసి అతనైతే చెప్పడం జరుగుతుంది. సో ఇతనికి వేరే అక్రమ సంబంధం ఉంది, ఆ అడ్డు తొలగించుకోవడానికే అని చెప్పేసి అని అంటున్నారు. మరి విడాకుల వరకు వచ్చినప్పుడు కోర్టుకెళ్ళి విడాకులు తీసుకోకుండా ఈ విధంగా ఎందుకు చేశాడు అనేది అర్థం కావట్లేదు. మరి భార్య మీద ఇంత కోపం ఎందుకు పెట్టుకున్నాడు? పెళ్ళై పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. సో నీకు నచ్చితే కాపురం చేయాలి, నువ్వు ఇక్కడ ఏదో ఒక పని చూసుకోకుండా దుబాయ్ వెళ్ళిపోయి అక్కడ వండుకుంటూ ఆ భార్య మీద అనుమానం పడితే ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? దాదాపు అంటే ఒక నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఈ మ్యారేజ్ లైఫ్స్ అనేవి ఈ అక్రమ సంబంధాలు, ఈ అనుమానాలతోనే విడిపోవడం జరుగుతుంది. సో అది ఇన్సిడెంట్ అయితే జరిగింది. పాపం పిల్లల కళ్ళ ముందే ఆ మదర్ని చంపడం అంటే ఎంత దారుణంగా, ఆ పిల్లలు చిన్న చిన్న ఆడపిల్లలు ఇద్దరు, అంటే వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అంటే ఎలా ఎలా రిసీవ్ చేసుకోగలరు? కన్న తల్లిని కళ్ళ ముందే వాళ్ళ ఫాదరే చంపితే వాళ్ళ బాధ ఎవరు చెప్పుకోగలరు? పాపం వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మా అమ్మని ఇట్లా చేశాడు, మాకు ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వడం తెలియదు, ఎప్పుడు మా అమ్మని కొడుతూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఉరి తీయాలి. సో ఎందుకంటే ఆ అంత ఈజీ కదా, అంటే ఏ ధైర్యంతో ఇన్ని చట్టాలు ఉన్నా కానీ డైరెక్ట్గా వెళ్ళి గొంతు కోసి చంపడం జరిగింది. సో అది పరిస్థితి అయితే ఇట్లా జరిగింది. పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళ మదర్ డెడ్ బాడీని అయితే ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే పోస్ట్ మార్టం కోసం తరలించడం జరిగింది. సో జాగ్రత్తగా ఉండండి. మ్యారేజ్ లైఫ్ ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా అనుమానాలు పెట్టుకొని ఆ అంటే ఒక మంచి లైఫ్ని నాశనం చేసుకోమాకండి. ఒకవేళ మీకు అంతగా అనుమానం ఉంటే విడిపోండి, అంతేగాని ఈ విధంగా ఇప్పుడు వీళ్ళు కొట్టుకొని వీళ్ళు చంపేసుకొని పిల్లలు ఇద్దరు చిన్న ఆడపిల్లలు వాళ్ళు సొసైటీలో ఎలా ఎదగాలి, ముందు ముందు కనీసం ఒక ఇంగిత లేకుండా కన్న తండ్రి ఈ విధంగా చేయడం జరిగింది. అసలు మీ అభిప్రాయం ఏంటి ఇలా ఇలా జరిగిన ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటంటే డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి.